హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దోస్తులు అయితే ఈ కొత్త సిరీస్ వ్యూస్ అత్తలు లైకులు కొడతలేరు. నాకేమో ఏం మంచిగా అనిపించక నాకు వీడియో తీయబుద్ధి అయితలేదు. ఎందుకు దోస్తులు గిట్ల చేస్తారు? కొత్త సిరీస్ కూడా బాగానే ఉంది అంటున్నారు కదా, కొంచెం దీనికి కూడా సపోర్ట్ చేయర్రి. మాకు ఈ సిరీస్ కూడా మీ సపోర్ట్ కావాలి దోస్తులు, ప్లీజ్ దోస్తులు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయర్రి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే దోస్తులు, అయితే ఈ కొత్త సిరీస్లో అంటే లచ్చవ్వకు ఒకగానొక్క కొడుకు అని మెన్షన్ చేసినాం కదా, కానీ సారీ దోస్తులు, ఇప్పటి నుంచి అయితే ఒక బిడ్డను పెడదాం అనుకుంటున్నాం. లావణ్యకు ఒక ఆడబిడ్డను తెచ్చి పెడదాం అనుకుంటున్నాం. జరా సపోర్ట్ చేయరి. ఎందుకంటే ఆడబిడ్డ ఎందుకు పెడుతున్నాం అంటే అంటే కొంచెం ఫన్ ఉంటుంది కదా దోస్తులు, ఫన్ ఉంటే మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా, అందుకే మీకోసం యాడ్ చేస్తున్నాం. కన్ఫ్యూజ్ కాకండి, ఓకేనా? ఇక ఈ రోజు వీడియో ఏంటంటే పెళ్లి తర్వాత ఆడపిల్ల జీవితం పార్ట్ త్రీ అన్నమాట. ఇక లేట్ ఎందుకు దోస్తులు, వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. <laughs> మా మొద్దత్తకి మంచిగా అయింది. అబ్బో నన్ను తిట్టిపిద్దాం అనుకున్నది కానీ దాని గోతులా అదే పడ్డది. దానికి మంచిగా అయింది, అట్లనే కావాలి. ఏమో సంవత్సరానికి గొడ్రాలు గొడ్రాలు అని అందరికి చెప్తాంది దొంగ ముండది. అయినా దేవుడు నా అందునున్నాడు కానీ ఈ రోజు కాకున్నా ఏదో ఒక రోజు నాకు నా కడుపు బండి ఇస్తాడు, నాకు ఆ నమ్మకం ఉన్నది. ఆగో ఆఫీస్ పోయి వచ్చిర్రు కదా?
ఆ, ఇప్పుడే వచ్చినాయి, ఓ కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి వస్తానా.
అవునా, సరే సరే. ఏందన్నట్టు ఇది, నా మీద చేతి ఎందుకు ఎత్తన్నావు నువ్వు?
ఏందే భలే మాట్లాడతాను, నేను చేయకుంటే నీ మీద ఎవరు చేతి ఎత్తారు చెప్పు.
ఓ మాజాలు, నీకు మూడొచ్చినప్పుడే నేను కావాలి, నా మీద చేతులు ఎత్తావు కాళ్ళు ఎత్తావు అంతే కదా. మీ అవ్వ నన్ను నానా మాటలు అన్నప్పుడు ఒక్క మాట అన్నా మాట్లాడవు, నప్పతట్లో లెక్క సప్పుడేకుంటావు.
కాదే, ఇప్పుడు మా అవ్వ నిన్ను అన్నది కరెక్టే. ఇప్పుడు నేను పోయి మా అవ్వతోటి లొల్లి పెట్టుకుంటే అది పెద్ద లొల్లి కాదే. మా అవ్వ ఏమంటది, అబ్బో పెళ్ళి ఈ సంవత్సరం అయిందో కాలేదో ఇక అప్పుడే అది ఏది చెప్తే అది వింటున్నావా, నన్నే తిడుతున్నావా అని అంటది. ఇప్పుడు దాంతో వచ్చిన లొల్లి ఎందుకే, నువ్వే గింతంత అర్థం చేసుకుంటే అయిపోతుంది కదా అని నచ్చ చెప్పినా గిదానికి గంత కోపం ఎందుకే?
అబ్బో నువ్వు డబల్ గేమ్ ఆడుతావు, మీ అవ్వనైతే ఏమనవు ఒక్క మాట అన్నా, నన్నైతే తిట్టుకుంటూ ఉంటావు. అబ్బో నువ్వు నా దగ్గరికి అవసరానికి వస్తావు కానీ అవసరం లేదు, నేను నీ దగ్గరకు రానే రాను, నువ్వు నా దగ్గర వండుకోకు ఈరోజు.
అయ్యో నా బంగారము, గట్ల అంటే ఎట్లే చెప్పు. నేను నీ దగ్గర వండుకోకుంటే ఎవరి దగ్గర వండుకోమంటావే, ఏమో గట్ల మాట్లాడతావు. జరా నువ్వు అర్థం చేసుకోవా అనే నా బాధ.
ఇగో నా మీద కాళ్ళు వేసుకుంటాను గదమ పట్టుకుంటా, నన్ను బుజ్జగించకు, అర్థం అవుతుందా? నేను ఐస్ కాను, నువ్వు వాడే నువ్వు అనే మాటలకు అర్థం అవుతుందా? ఇక్కడ లావణ్యను ఏ బుజ్జగిస్తే నేను నైస్ అవుతా అనుకుంటున్నావు ఏంది?
అరే రామా, ఎటు పోతున్నావే? నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వస్తే నీతో కోసం మాట్లాడదామంటే ఎటు పోతానో మళ్ళా.
ఏమద్దు, నువ్వు నీ కపట ప్రేమ ఆపుతావా? ఏమో అవసరానికి నా దగ్గరకు వస్తావు, అవసరం లేదు, నేను నీ దగ్గరకు రాను.
అబ్బా దీంతో నాకు రోజు సుక్కలు కనిపిస్తున్నాయి. ఇటు అత్త కోడళ్ళు పెట్టుకుంటే ఇది నా దగ్గరికి ఎందుకు అత్తలేదు బిత్తది. ఇది లేకుంటే నాకేమో నైట్ నిద్ర పట్టి పాడు కాదు. అబ్బో దీన్ని నైట్ వరకు ఎట్లయినా ఐసి ఎత్తాగు, నాకు ఇది లేకుంటే నిద్ర పట్టి పాడు కాదు.
మా అత్త బొడ్డి ఎటో వేనట్టుంది కదా, ఇంట్లో కనిపిత్తలేదు, ఎటు పోయింది? ఈ అవ్వగారు ఏటపోతే నాకేంది, సప్పుడే గిడ మంచంలో కూసుంటా. బావకైతే బాగా అవుతుంది ఏమో, అవసరానికైతే నా దగ్గరకు వస్తాడు కానీ మరి వాళ్ళ అవ్వను ఒక్క మాట అనడు సాత కాదు. అబ్బో మంచిగా నన్ను కాకపడదామని చూసిండు. అసలు ఈ మొద్దు ఎటు పోయింది నాకు అర్థమైతలేదు. ఎవరింటి కాడ ఏం ముచ్చట చెప్తాంది మళ్ళీ నా గురించి. ఓ అమ్మా ఏం చేస్తారే? అబ్బో మా ఆడబిడ్డ ఏంది ఏమో సడన్ కూడా పడ్డది, ఎందుకు వచ్చింది ఇంత సడన్ గా? ఆగో శ్రావణి ఎప్పుడొచ్చిర్రా? ఇప్పుడే నాచుడు? ఆ ఇప్పుడే అత్తనం వదిన, మంచిగున్నారా? అసలు ఎవరు కనిపిత్తలేరేంది? అమ్మేది బాపేడి? ఏమో రా అత్తమ్మ ఇటు పోయినట్టున్నది, ఇక మామయ్య పొలం కాడికి పోవచ్చు, కాళ్ళు కడుక్కొని రాపోరా అసలు కూసునేవు. ఏ ఇక బస్సులో కూసుండి కూసుండి కాళ్ళన్నీ నొత్తాన్నాయి, ఇక కాళ్ళు బయటనే కడుక్కొని వచ్చిన వదిన. అన్నయ్య ఎటు వేండు? అన్నయ్య నారా ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిండు, ఆడ అట్లా ఒరిగినట్టున్నాడు. ఏవండి ఏవండి మీ చెల్లొచ్చింది, రారి రారి. కూసోరా శ్రావణి, అప్ప నుంచి నిలబడే ఉంటాను, కూసో. అయ్యో నేను చింటూను చూస్తనే లేను. ఏం చింటూ బాగున్నావా? స్కూల్కి పోతున్నావా? ఆ పోతాన్నత్తమ్మా, నేను రోజు స్కూల్కి పోతా. రోజు స్కూల్కి పోవాలని స్కూల్కి పోతేనే మంచిగా చదువు వత్తది, సరేనా? ఏ మా పోతాడు వదినాడు స్కూల్కు. అబ్బో అసలు వాడు డుమ్మానే కొట్టడు, మంచిగా చదువుకుంటాడు, నన్ను ఇబ్బంది పెట్టనే పెట్టడు. అబ్బో అవునారా, గట్లుంటే మంచిదేనా. ఈ కాలం పిల్లలు స్కూల్ డుమ్మా కొట్టుకుంటా ఏమో బలాదూరు తిరుగుడు తిరుగుతారు, కానీ చింటూ నయ్యమే మంచిగా రోజు స్కూల్ పోతాడంటే. ఓ అత్తమ్మ అప్పటి నుంచి చూస్తున్నా, అమ్మమ్మ కనిపిత్తలేదు, తాత కనిపిత్తలేడు, ఎటు వేరు?
ఆగో చెల్లా ఎప్పుడు వచ్చినవే, అంత మంచిదేనా?
ఆ అంత మంచిదే అన్నయ్య, నువ్వు మంచిగున్నావా?
ఆ మంచిగానే ఉన్నానే. అబ్బో చింటిగాడు పెద్దగానే అయిండు కదా, చిన్నప్పుడు గింత అంత ఉండే, అబ్బో పెద్దగానే అయిండు. స్కూల్కి పోతున్నావారా?
ఆ పోతన్నా మామయ్య.
లావణ్య అవ్వెటు వేంది బాపెటు వేండు కనిపిత్తలేరు?
ఏమో అండి నాకు కూడా కనిపించలేదు. మరి అత్తమ్మ ఏమన్నా ముచ్చట పెడతాంది కావచ్చు, ఇక మామయ్య మరి పొలం కాడ గిట్ల పోవచ్చు మరి.
అవునా సరే తీయే, వంట అయిపో మరి. వాళ్ళు ఎప్పుడు తిన్నారో ఏమో, చెల్ల కాకలైతుంది కావచ్చు, పో వంట అయిపో.
అబ్బా ఇక కథం స్టార్ట్ చేసిర్రు. ఇక నాకు ఏం వచ్చిందంటే బండెడు పన్నెడు పని నాకే చెప్తారు. ఆ చేత్తా చేత్తా. ఓ అమ్మ అమ్మమ్మ ఏడ ముచ్చట పెడతాందో ఏమో, నేను పోయి చూసత్తా ఆగే. అరే ఇప్పుడే వచ్చినావు కదరా, బయటికి ఎందుకు? అమ్మమ్మనే అత్తది ఆగు కోసేపు. అమ్మమ్మ ఎంతసేపటికి వత్తదేనే, నేను పోయి అమ్మమ్మని తీసుకొని వత్తా ఆగు.
ఏమైందే చెల్లా సడన్గా వచ్చి నువ్వు ఫోన్ అన్న చేయలేదు, ఏమన్నా లొల్లి పెట్టుకున్నారా ఏంది బావను నువ్వు?
ఏ లొల్లి పెట్టుకుంటేనే అత్తన అన్నయ్య, ఇక నాకు మిమ్మల్ని చూడబుద్ధి అయింది, ఇక అందుకే మీకు చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చిన.
అవునా, అంతే కదా. ఇంత నేను నిన్ను సడన్గా చూసేసరికి నాకు భయం అయింది, నువ్వు బావ ఏడు లొల్లి పెట్టుకున్నారేమో అని.
ఏ అట్లేం లేదురా బావను నేను మంచిగానే ఉంటాం.
అవునా, గంతే తీ, మీరు మంచిగుంటే అయిపోతుంది.
అబ్బో నా బిడ్డ వచ్చింది కదా, ఏంది సడన్గా వచ్చినావు? అమ్మా నాకు నిన్ను మస్తు చూడబుద్ధి అయింది, అందుకే అన్నతోటి గొడవ పెట్టుకొని మరి వచ్చినా నిన్ను చూస్తా అని. అయ్యో ఊకోవే బిడ్డ ఊకో, నాకు కూడా నువ్వు గుర్తుకొస్తావు కానీ ఏం చేసుడే, ఆడపిల్ల అన్నాక అత్తారింటికి పంపుడే ఉంటది కదా. అయినా నీకు మూడే మూడు సంవత్సరాలు అవుతుంది కాదే, ఎప్పుడు వచ్చినా కూడా గిట్లనే నన్ను పట్టుకొని ఎడతావు, ఏడవకు. ఏమోనే అమ్మా, నాకు నిన్ను సడన్గా ఎప్పుడన్నా చూసిందనుకో మస్తు ఏడుపత్తదే. ఏం చేద్దాం బిడ్డ, తప్పది. నిజంగానే అల్లుడితోటి లొల్లి పెట్టుకొని వచ్చినావా ఏంది? ఏ లొల్లేం లేదే, ఇప్పుడు ఎందుకు పోవుడు అవసరమా అని అన్నాడు. నేను పోతా, కావాలంటే నువ్వు కూడా మీ ఇంటికి పో అని అన్నా. ఏ చిన్నగా లొల్లైంది అంతే గాని. ఎందుకు బిడ్డ అట్టిగా అల్లునితో లొల్లి పెట్టుకుంటాను? అల్లుడు పంపించినప్పుడే అత్త అయిపో కదా, నీకు అంతగానో చూడబుద్ధి అయితే అన్నయ్య సెల్లుకు వీడియో కాల్ చేస్తే అయిపో కదా. ఆ అట్టిగా ఎందుకు అల్లునితో లొల్లి పెట్టుకున్నావు?
అమ్మమ్మ డాడీ తోటి అమ్మ బాగా లొల్లి పెట్టుకున్నది. డాడేమో నేను పంపియా పంపియా అనుడు, అమ్మనేమో నేను పోతా పోతా అనుడు. ఇక డాడీ లాస్ట్ కు నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో అని కోపంగా అన్నాడు.
అయ్యో అవునా చిట్టి కన్నెలు, మరి వాళ్ళిద్దరూ లొల్లి పెట్టుకుంటా అంటే నువ్వు ఆప్తే అయిపో కదా.
అబ్బో వాళ్ళిద్దరి మధ్యలో నేనేడగెళ్తామమ్మ, ఆయనతో నన్ను అటు నూకుతే ఇక నా బొక్కలన్నీ షుర షుర అవుతాయి. ఇక అందుకే వాళ్ళిద్దరికి మధ్యలకు ఓలే అమ్మమ్మ.
ఆనే చెల్లా, ఎందుకు లొల్లి పెట్టుకొని వచ్చినవే బావతోటి? ఆ, కావాలంటే నాకు ఫోన్ చేస్తే అయిపోగా, నేను బావతోటి మాట్లాడేటోడిని. అట్టి ఎందుకు ఆయనతోటి లొల్లి పెట్టుకున్నావు?
ఏ లొల్లేం లేదు అన్నయ్య, ఈ చింటుగాడు అన్ని ఉన్నాయి లేని అన్ని ఎక్కిచ్చి చెప్తాడు. ఏంద్రా చింటుగా అమ్మమ్మకు గట్ల ఎందుకు చెప్తానో, వాళ్ళు టెన్షన్ పడరా, నీకు ఇంటికైనా చెప్తావురా నీ సంగతి. ఏం లేదే అమ్మ లొల్లేం లేదు అని గట్లని కోపంగా అంటాడు. మళ్ళీ ఆయననే ఫోన్ చేసి మాట్లాడుతుంది.
అమ్మమ్మ అమ్మ చెప్పేటి అన్న అబద్ధాలే, అన్న అబద్ధాలు ఆడుతాంది. పొద్దున వాళ్ళిద్దరు ఫుల్ కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు అమ్మ గిట్ల చెప్తాంది, ఏమో నేనే ఎక్కించి చెప్తానన్నట.
అయ్యో ఏంది నాళ్ళు అమ్మన్ను డాడీ కొట్టుకున్నారా?
అవునమ్మమ్మ, వాళ్ళే కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, తన్నుకుంటారు, మళ్ళీ వాళ్ళే కలిసి ఉంటారు.
ఏంది బిడ్డ మనవాడు చెప్పేది నిజమేనా? అల్లుడును నువ్వు కొట్టుకున్నారా ఏంది? ఏ నీ అవ్వని పంచాయతీ ఏందే, నన్ను ఈడ కూడా ప్రశాంతంగా ఉండనియ్యవానే, మరి ఉండమంటావా పొమ్మంటావా? సరే ద బిడ్డ, ఎప్పుడు తిన్నావో ఏమో, కోడల్ని వంట ఏమంటావు?
లావణ్యకి చెప్పిండే వంట ఏమని చేత్తాంది అది.
అవునా చెప్పినవా అయితే సరే తి.
అమ్మమ్మ నాకు బాగా ఆకలి అవుతుంది.
అయ్యో నా చిట్టి నాన్నలకు ఆకలి అవుతుందా నాని? ఆ సరే నేను అత్తమ్మను తొందర వంట వేయమంట, పప్పుచారు వేయమని, ఇంత అప్పడాలు వేయమంట, సరేనా? కర్ర కర్రమని నవ్వులేవు.
అయ్యి అప్పడాలా అమ్మమ్మ? నాకైతే మస్తు ఇష్టం. పప్పుచారులా అంచుకొని తింటే సూపర్ ఉంటది. కర్ర కర్ర అంటే అబ్బా తొందర ఏమనుకో అమ్మమ్మ.
ఆ సరే బంగారు కొండలు, నువ్వు పోయి కాలు చేతులు ముఖం కడుక్కో, అమ్మ కడుగుతుంది, సరేనా? నేను అత్తమ్మను తొందర వంట వేయమని చెప్తా.
ఆ సరే అమ్మమ్మ. అమ్మమ్మ అత్తమ్మను కొన్ని అప్పడాలు ఎక్కువ వేయమను, ఎక్కువ నాకే ఉడతాయి, మళ్ళా మీకు లేకుంటే ఎట్లా?
అబ్బో నా బంగారు కొండలే, అందరి గురించి ఆలోచిస్తాడు నా మనవడు. అబ్బో నా బంగారం, అబ్బో నా మనవడు బాగా హుషారున్నాడు కదనే. ఆ నా బంగారు కొండలు అందరి గురించి ఆలోచిస్తాడు. నా చిట్టి కొండలు, నా బంగారు కొండలే. పో బిడ్డ, ఇక చిట్టుగానికి కాలు చేతులు కడిగి అంగి చేంజ్ అయ్యి, అసలు ఏ దూరం నుంచి వచ్చిర్రు, మళ్ళీ ఏమన్నా తాకి పాడైతుంది, రాత్రి కోడిగుడ్డు తీపి పాడేత్తా. ఆ సరేనే అమ్మా.
అమ్మ చెల్ల కొంచెం బక్కగా అయింది కదా.
అవునరా, ఏం చేస్తుంది ఇక చిన్నోడేనాయే, మళ్ళా వాళ్ళ అత్త మామని చూసుకోవాలి. వాళ్ళ ఇంటికాడ చూసినావు కదా బాగా షాకిరుంది, అది చేయలేక చేయలేక సత్తంది కావచ్చిది, అందుకే బక్కగా అవుతుంది.
చెల్లేమో సడన్గా వచ్చింది.
ఇక రేపే తెత్తు తీ, ఎంత ఇంత కిలో మటన్ తెస్తే అయిపోతుంది.
ఆ సరేనే అమ్మా.
సరే తీరా మరి నేను కోడలకు పోయి ఎప్పత్తా పప్పుచారును ఇన్ని అప్పడాలు ఎక్కువ తక్కువ ఏమని చెప్తా. చింటూ చింటుకు బాగా ఇష్టం అనుకుంటా అప్పడాలు ఎక్కువ తక్కువ వేయిర్రి అని అంటాండు.
ఆ సరేనే, తొందర చెప్పు పో, మళ్ళీ ఇంత వేరే కూర వండుతుంది.
కోడలా ఏం చేస్తానవే?
ఏం లేదత్తమ్మ, బియ్యం కడిగిన కానీ ఏం కూర అన్నాడో అర్థమైతలేదు. ఏం కూర చేయాలని ఆలోచిస్తా అంటే మీరు వచ్చిర్రు.
అవునా మంచిదే తిను, ఇంత బుడబుడ ఏం కూర వండుతున్నావు అని నేను చెప్పనచ్చిన. ఇంత పప్పుచారు అయ్యే పప్పుచారు వేసి నన్ను అప్పడాలు వేయించు, అప్పడాలు వేయించితే మనవడు తింటాడు అని ఇష్టమాట.
అబ్బా ఇప్పుడు పప్పుచారు మసలు పెట్టుడు అప్పడాలు ఏంచుడు అంటే నాతోటి కాదత్తమ్మ, కొంచెం మీరు కూడా హెల్ప్ చేస్తే చేస్తా మరి.
అరే పప్పుచారైనా తొందరనే అవుతుంది కానీ కుక్కర్లో పప్పు వేయి ఉడకబెట్టు, తొందరనే అవుతుంది. అప్పడాలు ఏముంది, ఇంత నూనె పోసి గోలి గంతే కదా. నాకేడ సాతనవుతుంది, ఇగో ఇవ్వరాక బయటకు పోయి వచ్చిన, నాకు సాత కాదు, నువ్వే.
నీ అవ్వ దీనికి సాతనే కాదు, మరి బిడ్డకే కదా వంట చేసి పెట్టేది, ఏమో నాకేసి పెట్టినట్టు నా మీద ఎడుతుంది దొంగ ముండది. అయినా వాళ్ళ బిడ్డ అత్తే అది చేసుకోవాలి కానీ వంట నేను ఎందుకు వేయాలి దానికి? సరే అత్తమ్మ నేను పప్పుచారు ఎత్తగాని మీరు అప్పడాలు ఏం చూర్రి.
ఏ ఇక పప్పుచారు వేసినప్పుడు ఇంత అప్పడాలు వేయించవానే ఏంచు, నాకు పని ఉన్నది, నేను బిడ్డతోటి కోసం మాట్లాడితే అది రాక రాక అత్తే నేను పని చేసుకుంటున్నాను నానే.
ఆ సరే అత్తమ్మ ఇక నేనే ఎత్తా, తప్పుతుందా?
సరే సరే తొందర, బిడ్డ ఎప్పుడు తిన్నదో ఏమో ఆకలి అవుతుంది కావచ్చు, చీ మనవడికి ఆకలి అవుతుందట బాగా, తొందర.
సాంబార్ అంటే లేట్ అవుతుంది కదా అత్తమ్మ, తొందర అంటే ఎట్లయితుంది? ఆ పప్పు ఉడకబెట్టాలి, అది పోపేయాలి, అది మసలాలి, ఇటు అప్పడాలు చేయాలి, అటు అన్నం కావాలి. తొందర అంటే ఎట్లయితుంది? గంట గంటన్నర పడుతుంది.
సరే సరే నువ్వైతే వెయ్యే.
అబ్బో దొంగ ముండ చూసినావా, నేను పప్పుచారు చేస్తా అని కూడా అన్నా, నన్ను అప్పడాలు వేయించు అన్నా కూడా దానికి శాతనవుతుందట. అబ్బో దాని బిడ్డ అత్తే కూడా నేనే వేయాలి, అందరికీ గొడ్డు సాకిరి వేయాలి నేనే, మళ్ళీ పడేది కూడా నేనే మాటలు పడాలి. నీ అవ్వ నా బతుకు పాడుగాను గొడ్డు కట్టం చేసుడైతాంది ఇళ్ళకు, ఇలా గుద్ద సుట్టి వేయాలి, మళ్ళీ నేనే మాటలు పడాలి. చీచి. ఈ మా అత్త బొడ్డి మంచిగా తినుకుంటా బలుతాంది, ఇంతంత సాయం చేస్తేంది, నేనేమో ఈడ్చుకుపోయి బక్కగా అయితన్నా, అదేమో మొద్దు లెక్క డంబకు డంబ అయితాంది. దొంగ ముండా ఇక బిడ్డ వచ్చింది ఏడాగనే ఆగది, ఇక వాళ్ళ మనవన్నీ పట్టుకోనే ఉంటది ఇక అటు ఇటు తిరుక్కుంటా. ఇప్పుడు ఆమె వచ్చింది కరెక్టే గాని ఇప్పుడు ఆమెకు కూడా నేనే వేసి పెట్టాలి. ఈ ఆమె నాకు ఇంకింత పని ఎక్కువే అవుతుంది రోజు రోజుకి. సప్పుడేకా ఇక నేను మా ఇంటికే విక్తా, ఇదంతా పని చేసి నాతో అయితలేదు, ఒక వారం రోజులు పోయి రెస్ట్ తీసుకుంటా సప్పుడేకా. సో దోస్తులు చూసి రావులా మన వీడియో. అయితే లచ్చవ్వ బిడ్డ ఇంటికి వస్తుంది సడన్ గా. ఇక సడన్ ఇంటికి వస్తే ఇక కొంచెం వాళ్ళు భయపడతారు, మరి ఎందుకు వచ్చినావు బిడ్డ, అల్లుడు నువ్వు ఏమైనా లొల్లి పెట్టుకున్నారా అని అడిగి అని అడుగుతారు. ఇక అప్పుడు శ్రావణి లొల్లి లేదే, మేము మంచిగానే ఉన్నాం, నిన్ను చూడబుద్ధి అయింది అందుకే వచ్చినాం అని చెప్తుంది. ఇక ఇటేమో ఇటేమో లావణ్య పాపం వాళ్ళ ఆడబిడ్డ వచ్చిందని ఇక మొత్తం పని నాకే అవుతుందని బాధపడుతుంది. ఇక సపరేగా నేనే పుట్టింటికి పోయి రెస్ట్ తీసుకుంటా, ఇక ఇళ్ళకి పని చేసి నాతో అయితలేదు అని అనుకుంటది. మరి రేపటి ఎపిసోడ్లో వాళ్ళ వాళ్ళ పుట్టింటికి పోతుందా వాళ్ళ అత్తమ్మని అడిగితే ఏమంటది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.